Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో తరచూ బంగారం కానీ నగలు కానీ పోతూ ఉన్నాయా? అలా పోతున్నాయంటే దాని వెనుక ఖచ్చితంగా ఒక బలమైన కారణమే ఉంటుంది కదా. రీసెంట్ గానే నా ఫ్రెండ్ నాతో ఒక విషయం చెప్పింది, అది విని నేనైతే షాక్ అయిపోయాను. సో ఆ విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఇవాళ వీడియో షూట్ చేస్తున్నాను. సో నవడేస్ ప్రతి ఒక్కళ్ళు ఎవరిని చూసుకున్నా everybody is running after money. అందరికీ డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించాలి, ఎలా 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 అని చెప్పి చాలా మంది ఉద్యోగాలు చేసి బిజినెస్లు చేసి రకరకాల మన పేరెంట్స్ కానివ్వండి, మనం కానివ్వండి, మన ప్లానింగ్ ఎలా ఉంది, మనకి ఏం చేయగలము, ఇవన్నీ చూసుకొని తద్వారా మనం డబ్బులు సంపాదిస్తున్నాం. బట్ ఇప్పుడు చాలా మంది ఈజీ మనీ కోసం ట్రై చేస్తున్నారు. ఈ ఈజీ మనీ ఎప్పుడు ఎవ్వరికి ఊరికినే రాదండి. ఎవ్వరికి కూడా మనీ ఎప్పుడు ఫ్రీగా రాదు. వచ్చింది అంటే దాంతోపాటు కాన్సిక్వెన్సెస్ కూడా వస్తాయి, దాంతోపాటు రిస్కులు ఉంటాయి, చాలా నెగిటివ్ థింగ్స్ కూడా ఉంటాయి. So nothing you get for free, ఏది ఫ్రీగా రాదు, ఈజీ మనీ అసలు రాదు. బట్ చాలా మంది ఈజీ మనీ కోసం ట్రై చేసి వాళ్ళు ఇంట్లో ఉన్న వాటిని కూడా తీసుకొని వెళ్ళి ఆ ఇంట్లో చెప్పకుండా సొంత ఇంట్లో దొంగతనం చేసుకునే స్థాయికి దిగజారిపోతున్నారు. సో ఆల్రెడీ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో మీరు కూడా చూసే ఉంటారు, బాగా ట్రెండ్ అవుతున్న విషయం which is betting apps. ఈ బెట్టింగ్ యాప్స్ ఎంత డేంజరస్ అంటే చాలా మంది వాళ్ళ ప్రాణాలు కూడా పోతున్నాయి, ఎస్పెషల్లీ యూత్. ఇప్పుడు ప్రెసెంట్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా వాళ్ళ సొంతంగా ఎర్న్ చేయకుండా, బట్ వాళ్ళ కొంచెం పెద్దగా పెరిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ట్రాప్ లో ఇరుక్కుపోతున్నారు. It's a big trap. Trap అని అన్నానంటే ఖచ్చితంగా it's a big trap. ఎందుకంటే ఊరికి ఇలా బెట్టింగ్ వేసి నువ్వు వంద రూపాయలు పెడితే నీకు పదివేలు వచ్చేస్తాయి, it is nothing. అలాంటి ఏవి జరగవు, అలాంటి ఏవి ఉండవు కూడా. అఫ్ కోర్స్ నీకు పదివేలు వచ్చినాయి అంటే నీ దగ్గర నుంచి లక్ష రూపాయలు లాగడానికే. ఆబ్వియస్లీ ఈ విషయం మనందరికీ తెలుసు, పేరెంట్స్ గా మనకు అర్థం అవుతూ ఉంటుంది. కొంచెం ఆ ఎలా థింగ్స్ ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ అవుతాయి అని తెలిసిన వాళ్ళంతా కేర్ఫుల్ గానే ఉంటారు, అసలు వాటి జోలికి కూడా వెళ్ళరు. బట్ ఈ తెలిసి తెలియని ఏజ్ లో ఈ పిల్లలు ఏం చేస్తుంటారంటే అవి వాటికి బాగా అట్రాక్ట్ అయ్యి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా మంది సెలబ్రిటీస్ కూడా వీటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో అవన్నీ చూసి నిజం అనుకొని వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీయే కాకుండా, అంటే వాళ్ళ దగ్గర ఎర్న్ చేసిన మనీ పెట్టేస్తున్నారు, అవి కాకుండా అన్నల దగ్గర, అక్కల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, పేరెంట్స్ దగ్గర ఎక్కడో ఒకక్కడ అప్పులు చేసి పెట్టేయడం, లేదు ఎక్కడ అప్పు పుట్టట్లేదు బయట వాళ్ళ దగ్గర కూడా అప్పు చేసేయడం, ఎక్కడ అప్పు పుట్టట్లేదు అంటే సొంత ఇంట్లోనే దొంగతనం చేసుకునే స్థాయికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకంటే it's like an addiction అనమాట. ఎలా మందు, సిగరెట్ ఇట్లాంటివన్నీ ఎలా అయితే ఎడిక్షనో అలానే ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి కూడా ఒక ఎడిక్షన్. దాని నుంచి వాళ్ళు ఏమనుకుంటారంటే ఓకే నేను ఇప్పుడు కొంచెం పెట్టి ఓకే బోల్డ్ అండ్ డబ్బులు తెచ్చి మళ్ళీ మా ఇంట్లోనే పెడతాను అని అనుకుంటారు. But which will never happen. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ అలానే వర్క్ అవుతాయి. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి చాలా మంది ప్రమోట్ కూడా చేస్తూ ఉంటారు. మాకు కూడా చాలా మెయిల్స్ అవి వచ్చినాయి. ఆబ్వియస్లీ ఈ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు. ఎందుకంటే బిజినెస్ అనేది మారిపోయింది. ఇదివరకు బిజినెస్ ఒకలా చేసుకునే వాళ్ళు, లైక్ పేపర్లో యాడ్లు ఇవ్వడం, అనౌన్స్మెంట్లు చేయడం, పాంప్లెట్లు పంచడాలు, ఇట్లాంటివి వర్కౌట్ అయ్యాయి. ఇప్పుడు everything is social media. Social మీడియాని బేస్ చేసుకునే చాలా మటుకు బిజినెస్లు జరుగుతూ ఉంటాయి. సో సోషల్ మీడియా ఇప్పుడు మేము ఇట్లా వీడియోస్ పోస్ట్ చేయడం, వేరే వాళ్ళు చేయడం, సోషల్ మీడియాలో లైక్ ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్, యూట్యూబ్, ఇవన్నీ కూడా బిజినెస్ కి ఒక మెయిన్ ఫేజ్ అయిపోయినాయి. చాలా మటుకు బిజినెస్లు ఆన్లైన్ లోనే జరుగుతున్నాయి. ఇదంతా ఆన్లైన్ యుగం కాబట్టి చాలా మంది ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటున్నారు. వాళ్ళకంటూ చిన్న బిజినెస్ సెటప్ చేసుకొని వాళ్ళకంటూ కొంచెం ఎర్న్ చేసుకుంటున్నారు, which is a good thing. But అలా కాకుండా ఇలా బెట్టింగ్ యాప్స్ అని కానివ్వండి, రకరకాల లింక్స్ రావడం కానివ్వండి, రకరకాల ఇది క్లిక్ చేస్తే మీకు ఇది వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ వస్తుంది, గిఫ్ట్ హ్యాంపర్లు వస్తాయి అని రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అండ్ అలాగే ఆన్లైన్ ఫ్రాడ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అవి కాకుండా ఓపెన్ గా జరిగే ఏంటి అని అంటే ఈ బెట్టింగ్. ఇవి చాలా మంది ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాటిని చూసి పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. వాటికి డబ్బులు పెట్టి మోసపోయి ఇంకా సూసైడ్ చేసుకునే దాకా కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి ఇన్సిడెంటే మా ఫ్రెండ్ నాతో షేర్ చేసుకుంది. మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ వాచ్మెన్ వాచ్మెన్ వాళ్ళ వైఫ్, బాబు వీళ్ళు ఉంటారు. బాబు చదువుతున్నారు. వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడి బాబుని ఇంజనీరింగ్ చదివిస్తున్నారు. వాళ్ళు కాలేజ్లోనో ఎక్కడో ఇలాంటి విని, ఆబ్వియస్లీ అందరికీ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉంటున్నాయి, ఏవో విని వాడికి ఇంత వచ్చింది వీడికి అంత వచ్చింది అని వినేసి అవన్నీ నిజమని నమ్మేసి ఇంట్లో వాళ్ళు దాచుకున్న డబ్బుల్ని తీసుకొని వెళ్ళి బెట్టింగ్ లో పెట్టేశారు. యాక్చువల్లీ ఫస్ట్ పెట్టినప్పుడు వచ్చినాయి అట. తనకి అలా రావడం వల్ల, అంటే ఇలా కొద్దిగా పెడితే ఎక్కువ రావడం వల్ల తను ఇంకా అట్రాక్ట్ అయిపోయి ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టడం, ఈసారి ఇంకా ఎక్కువ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేయడం వల్ల ఇంట్లోనే దొంగతనం చేసి డబ్బులు అక్కడ పెట్టాడు. బట్ అవన్నీ పోయినాయి అట. కానీ అది ఈసారి పోయింది, బట్ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాయి, ఈసారి ఇంకా ఇంటెలిజెంట్ గా చేద్దాము అని చెప్పి ఈసారి ఇంట్లో ఏవో చిన్న బంగారు వస్తువులు, ఇయర్ రింగ్స్ లాంటివి ఏవో ఉంటే వాటిని తీసుకెళ్ళి అమ్మేసి ఆ డబ్బులతో పెట్ బెట్టింగ్ ఆడేశారు. ఆ డబ్బులు కూడా పోయినాయి. లేదు లేదు ఈసారి ఇంకా గట్టిగా ట్రై చేద్దామని ఒక గొలుసు ఏదో ఉంటే దాన్ని కూడా తీసుకెళ్ళి, ఇంకా ఇన్నిసార్లు జరిగేసరికి ఇంట్లో ఎందుకు తరచూ డబ్బులు పోతున్నాయి, నగలు పోతున్నాయి, ఎట్లా పోతున్నాయో అర్థం కాదు. వాచ్మెన్ ఇంట్లో అంటే తెలుసు కదండి, అపార్ట్మెంట్ కిందనే ఒక రూమ్ లో ఉంటారు, అంత సెక్యూరిటీ ఏమి ఉండదు. కానీ వాచ్మెన్ ఇంట్లో దొంగతనాలు చేసేంత ఎవరికి ఉంటుంది చెప్పండి. సో తీరా చూస్తే ఒక రోజు ఈ అబ్బాయే సూసైడ్ అటెంప్ట్ చేస్తుండగా వాళ్ళ పేరెంట్స్ చూసారు.
సో ఎందుకు చేశారు అంటే then ఈ స్టోరీ అంతా బయటకు వచ్చిందనమాట. అబ్బాయి బతికే ఉన్నారులేండి, కాకపోతే ఇదంతా చెప్పుకొని వచ్చాక ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎలా ఉంటదంటే పోతే పోని, అట్లీస్ట్ నువ్వు బతికావు మాకు అదే చాలు అన్నట్టుగానే అన్నారంట వాళ్ళ పేరెంట్స్. యాక్చువల్లీ అబ్బాయి చేసింది తప్పే, తెలిసి తెలియని తనంతో చేయడమో ఏదైనా కానీ తప్పు తప్పే కదా, నిప్పన్నాక ముట్టుకుంటే కాలుతుంది ఆబ్వియస్లీ. కానీ ఇంకా ప్రస్తుతానికి ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చిందంటే ఓకే ఇప్పటికన్నా తెలుసుకో ఇట్లాంటివన్నీ ఉండవు అని చెప్పి, అండ్ నువ్వు మాకు దక్కావు అంతే చాలు అని వాళ్ళ పేరెంట్స్ ఊరుకున్నారు. బట్ ఇట్లాంటి పిల్లలు చాలా మంది ఉంటారు, ఎందుకంటే మనం కూడా న్యూస్ లో వింటూ ఉంటాము, వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడం, ఈజీ మనీ కోసం ట్రై చేసేయడం, ఇవన్నీ నథింగ్ వర్క్స్. అవన్నీ లైఫ్ రిస్క్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే పేరెంట్స్ కష్టపడి సంపాదించిన డబ్బులు, రూపాయి రూపాయి దాచిపెట్టిన డబ్బుల్ని ఇలాగ ఆగం చేసేస్తే ఒకటి గిల్ట్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు కష్టం చూసిన వాళ్ళు ఎవ్వరూ కూడా డబ్బులు ఉడాయించాలని అనుకోరు. తల్లిదండ్రులు కష్టం చూసిన ప్రతి పిల్లాడు కూడా గిల్ట్ ఫీల్ అవుతాడు ఖచ్చితంగా. అరే మా అమ్మ నాన్న కష్టపడి సంపాదించిన డబ్బే నేను ఇట్లా చేస్తానే అని చెప్పి ఖచ్చితంగా గిల్ట్ ఫీల్ అవుతాడు. కానీ డబ్బులు ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రావు, ఎందుకంటే యాప్స్ లో అట్లాంటి ట్రాప్స్ ఉంటాయి. అండ్ ఇట్లాంటి యాప్ ప్రమోషన్స్ లాంటివన్నీ చాలా మందికి ఇన్ఫ్లుయెన్సెస్ అంటే ఇట్లా సోషల్ మీడియాలో ఉన్న చాలా మందికి ఇట్లాంటి మెయిల్స్ ఇవన్నీ వస్తుంటాయి. మాకు కూడా చాలా వచ్చినాయి. బట్ మేము అనుకున్నవి ఏంటంటే డబ్బులకి సంబంధించినవి ఏవి కూడా అండ్ అలాగే నమ్మకాలకు సంబంధించినవి ఏవి కూడా మనం ప్రమోట్ చెయ్యొద్దు అని. ఇప్పుడు యూట్యూబ్ అనేది ఎలా ఉందో మీకు తెలుసు కదండి. యూట్యూబ్ అనే కాదు, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, అన్నిటిలో కూడా ఎలా సోషల్ మీడియా ఎలా ఉంది, ఎవ్రీబడి అందరూ వీడియోస్ పోస్ట్ చేస్తుంటారు, రకరకాల ప్రమోట్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. సో కొంతమంది ప్రమోషన్స్ చేయరు, కొంతమంది they might have their own business, వాళ్ళ ఓన్గా ఒక ప్రోడక్ట్ ని సేల్ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ చేసుకుంటూ ఉంటారు ప్రమోషన్స్ చేయకపోతే. కొంతమంది మానిటైజేషన్ అన్నా ఆన్ చేసుకుంటారు, మానిటైజేషన్ కూడా ఆన్ చేయకుండా ప్రమోషన్స్ కూడా చేయకుండా ఏమి చేయకుండా ఉట్టిగా వీడియో పెట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే అందరూ కూడా డబ్బులు వస్తాయి కాబట్టి వీడియోస్ పెడుతూ ఉంటారు. లేకపోతే రోజు వీడియోస్ పెట్టడానికి ఎవరికి అంత టైం ఉంటుంది చెప్పండి. సో ఇట్లాగ రోజు వీడియోస్ ఇవన్నీ పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కొంతమంది ఫాలోవర్స్ వచ్చిన తర్వాత రకరకాల బ్రాండ్ ప్రమోషన్స్ కూడా వస్తూ ఉంటాయి, చాలా రకాల మెయిల్స్ వస్తూ ఉంటాయి, చాలా రకాల ఫ్రాడ్ మెయిల్స్ కూడా వస్తుంటాయి. వాటిని ఫిల్టర్ చేసుకోవడానికే తల ప్రాణం తొక్కొస్తుంటుంది నాకు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఏది ఫ్రాడో ఏది కాదో అర్థం కాదనమాట. అట్లా ఉంటాయి మెయిల్స్ అన్ని కూడాను. కొన్ని అయితే డాట్ సిజెడ్ అని వస్తుంటాయి, డాట్ ఈయూ అని వస్తుంటాయి, డాట్ ఈడి అని వస్తుంటాయి. అంటే డాట్ కామ్లు డాట్ ఇన్లో ఉండవు అనమాట. ఇలా ఉంటాయి మెయిల్ ఐడీలు కూడాను. వాటిని చూసుకొని అంటే జస్ట్ ప్రీ రోల్, మీ వీడియో కన్నా ముందు ఈ యాడ్ వేస్తే చాలు మీకు ఇన్ని ఇచ్చేస్తాం అన్ని ఇచ్చేస్తాం అని చెప్పి తెగ వస్తూ ఉంటాయి అనమాట. వాటన్నిటిని ఫిల్టర్ చేసుకొని ఏది జెన్యున్ ఏది కాదు అని ఫిల్టర్ చేసుకొని అన్ని ఆలోచించడానికి చాలా టైం పడుతుంది.
అండ్ అలాగే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, ఆస్ట్రాలజీ గురించి కానివ్వండి, ఆస్ట్రాలజీ కూడా తెలుసు కదండి, ఇప్పుడు మళ్ళీ బాగా రన్ అవుతుంది. ఎందుకంటే అందరికీ సమస్యలు ఉంటాయి, సమస్యలు తీరిపోయే మార్గాలు చెప్తాము అనేవాళ్ళు, లేకపోతే టైం గురించి చెప్తాము అనేవాళ్ళు, ఇట్లాంటి చాలా మంది ఉంటారు. సో ఆస్ట్రాలజీ గురించి చెప్పండి అని చెప్పి, ఎందుకంటే మనకి కొంచెం డివోషనల్ టచ్ ఉన్నాయి, ఎస్పెషల్లీ అమ్మకి ఆస్ట్రాలజీ నుంచి చాలా మెయిల్స్ వస్తుంటాయి, చెయ్యండి చేయండి మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, చాలా మనీ ఆశ చెప్తూ ఉంటారు. బట్ నో, వద్దు. మనకు వచ్చిన జెన్యున్ ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయో, లైక్ కార్పొరేట్ సంస్థలు, రిజిస్టర్డ్ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటిని చేసుకుంటూ ఆ వచ్చినవి తీసుకుందాం చాలు. వీటితో కంపేర్ చేస్తే ఈ బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి ఆస్ట్రాలజీకి సంబంధించినవి కానివ్వండి, చాలా చాలా ఒక్కో వీడియోకి హ్యూజ్ అమౌంట్ పే చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక ఎక్కువ ఫాలోవర్స్ ఉంటే they will be paying in lakhs అట. అంటే మేము ఇంతవరకు ఎప్పుడు కూడా బెట్టింగ్ యాప్స్ కానీ ఆస్ట్రాలజీకి సంబంధించినవి కానీ ఏవైతే మనుషుల డబ్బులకి రిలేట్ అయ్యి ఉంటాయో అట్లాంటివి ఎప్పుడు కూడా ప్రమోట్ చేయలేదు. చాలా మంది అంటే నేను ఫైనాన్షియల్ వీడియోస్ వాటి గురించి చెప్పినప్పుడు కూడా చాలా మంది ఏ షేర్స్ చెప్పండి, ఏ మ్యూచువల్ ఫండ్స్ చెప్పండి, లేకపోతే ఏ ఇన్సూరెన్స్ చెప్పండి అని కూడా నన్ను అడుగుతూ ఉంటారు, మీరు ఏ చేశారు చెప్పండి అని చెప్పి. బట్ డబ్బులకు సంబంధించినవి ఏవి కూడా, ఫైనాన్స్ కి సంబంధించినవి అంటే ఎస్పెషల్లీ డబ్బులు పెట్టి ఇంకా ఎక్కువ సంపాదించాలి అన్న, ఇప్పుడు షేర్ మార్కెట్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్, ఇవన్నీ కూడా అంతే. మనం మనీ ఇన్వెస్ట్ చేస్తాము, అది రేజ్ అయినప్పుడు మనం తీసుకోవాలని అనుకుంటాం. బట్ అది completely different. These betting apps are completely different అనమాట. సో అవి కూడా, అవి సేఫ్ అయినా సరే, అవి జెన్యున్ అయినా సరే, నేను ఎప్పుడు కూడా వాటి గురించి మెన్షన్ చేయను. ఎస్, నేను షేర్స్ చేస్తూ ఉంటాను, మ్యూచువల్ ఫండ్స్ చేస్తూ ఉంటా, ఎవ్రీ మంత్ సిప్ చేస్తూ ఉంటాం, ఇవన్నీ చేస్తుంటాం. క్రిప్టో కూడా చేశాను, వాటిలో డబ్బులు కూడా పోగొట్టుకున్నాను నేను. బట్ ఎప్పుడు కూడా మనీకి సంబంధించి లేకపోతే రకరకాల ఈ ఫైనాన్స్ కి సంబంధించిన యాప్స్ గురించి కానీ ఎప్పుడు ప్రమోట్ చేయలేదు. వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా మెయిల్స్ వస్తూ ఉంటాయి, కానీ ఎప్పుడు చేయలేదు. వద్దు, డబ్బులు జోలికి వెళ్ళొద్దు, ఎదుటి వాళ్ళ డబ్బులు ఇన్వెస్ట్ చేసేలాగా వద్దు. మేం చేసే అన్ని కూడా బట్టలు, చీరలు, నగలు, క్రీములు ఇవే. ఎందుకు అంటే ఇవి కూడా ఎంఎన్సి కంపెనీస్ ఏవైతే ఉంటాయో, కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉంటాయో, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే చూస్ చేసుకుని ఆ కొంచెమైనా చేసుకుని అవి మాత్రమే చేసుకుందాం అని మాకు మేము పెట్టుకున్న రూల్స్ అన్నమాట. లేకపోతే చెయ్యాలి అనుకుంటే ఎవ్రీ డే ఒక ఒక ప్రమోషన్ ఉంటుంది. కన్ఫర్మ్ అని అనుకున్నప్పుడు, ఇది సేఫ్ అని అనుకున్నప్పుడు మాత్రమే, దాని గురించి నేను కొంచెం రీసెర్చ్ చేసినప్పుడు మాత్రమే మనం ప్రమోట్ చేయాలి అని అనుకున్నాం. మేమనే కాదండి, చాలా మంది యూట్యూబర్స్ చూడండి, వాళ్ళకు కూడా ఈ మెయిల్స్ వచ్చి ఉంటాయి, బెట్టింగ్ యాప్స్ గురించి కానివ్వండి, ఆస్ట్రాలజీ గురించి కానివ్వండి. ఎవరు చెయ్యరు అంటే ఎవరు అంటే చాలా మటుకు చెయ్యరు. ఎందుకంటే మేము కూడా యూట్యూబ్ ఫాలో అవుతుంటాం, మిగతా వాళ్ళు పెట్టే వీడియోస్ చూస్తుంటాం కదా, చాలా మంది వీటి జోలికి వెళ్ళరు, అమ్మో ఎందుకు వద్దు, ఎదుటి వాళ్ళ డబ్బు కానీ ఫీలింగ్స్ తో కానీ మనం ఆడుకోకూడదు అని చెప్పి చాలా మంది ప్రమోట్ చేయరు. కానీ కొంతమంది చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి, మాకైతే అసలు తెలియదు. మేము అనుకున్న ఐడియాలజీ ప్రకారం we don't promote any betting apps or any astrology related things అని మేము స్ట్రిక్ట్ గా అనుకున్నాం, దాన్నే ఫాలో అవుతున్నాం. ఇప్పుడు కాదండి, ఫస్ట్ ఫస్ట్ ప్రమోషన్ వచ్చేది ఒక బెట్టింగ్ యాప్ నుంచే వస్తుంది. కొద్దిగా ఫాలోవర్స్ వచ్చారు అనగానే బెట్టింగ్ యాప్ నుంచే వస్తుంది. ఫస్ట్ ప్రమోషన్ వచ్చినప్పుడు ఏ యూట్యూబర్ అయినా సరే ఎక్సైట్ అవుతారు, అరే యా మంచి మనకు కూడా ఒక ప్రమోషనల్ ఆఫర్ వచ్చింది నేను చెప్పి లైక్ క్లౌడ్ నైన్ పైన ఉంటాం అనమాట. అంత ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది ఎవరికైనా సరే హ్యూమన్ సైకాలజీ ప్రకారం. బట్ అక్కడే మనం కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి. ఎస్పెషల్లీ చిన్న అంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎవరికైనా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కానీ ఇట్లాంటివి కానీ ఏమన్నా వస్తే దయచేసి వాటి గురించి మీరు కూడా స్టడీ చేసి వాటికి దూరంగా ఉండడం బెటర్. ఎందుకంటే అవతల వ్యక్తి జీవితాలు ఆధారపడి ఉంటాయి. చాలా మంది సూసైడ్ చేసుకొని కూడా చనిపోయారట ఈ బెట్టింగ్ యాప్స్, ఈ అప్పులు వీటన్నిటి నుంచి తేర కూరుకుపోయి. సో అట్లాంటి వాళ్ళు కొంచెం వాటిని దూరంగా ఉంచి చూసుకోవడం బెటర్. ఎందుకంటే చనిపోయిన తర్వాత, ఒకసారి చనిపోయిన తర్వాత ఎవ్వరు ఏమీ చేయలేరు. తర్వాత లక్షల కోట్లు ఏమి ఇచ్చినా సరే you can't bring the life back. So promotions చేసేటప్పుడు ఆబ్వియస్లీ ఎవరైనా సరే చూసుకుంటారులేండి, అంత చూసుకోకుండా ప్రమోషన్స్ చేసేవాళ్ళు ఉండరు. బట్ స్టిల్ ఎవరైనా తెలియక ఓకే ఇది జెన్యునే కదా, ఆ సెలబ్రిటీ చేశారు ఈ సెలబ్రిటీ చేశారు మనం కూడా చేద్దాము అని బెట్టింగ్ యాప్స్ తెలిసి తెలియక ప్రమోట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఏ సెలబ్రిటీ చేసినా బెట్టింగ్ యాప్ అనేది ఒక risky factor and it's a dangerous scheme. మన కోసం కాదు ఎదుటి వాళ్ళ కోసం కూడా, జీవితాల గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఇంకా బట్టలు, చీరలు, నగలు, క్రీమ్లు అంటారా, ఇవి ఓకే. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఇట్లా అది దేవుడు సృష్టించింది కాదు కదా, it's a man made thing, మనం సృష్టించుకున్నది. ఒకరికి చేతిలో డబ్బులు రావాలంటే అది ఇంకోళ్ళ పాకెట్ నుంచే రావాలి, ఇవేమి న్యాచురల్ థింగ్ కాదు కదా తవ్వుకుంటే రావడానికి. సో ఏ బిజినెస్ చేసినా, ఏ జాబ్ చేసినా, you name it, anything, రూపాయి రావాలి అంటే అది పక్కన వాళ్ళ నుంచే. కానీ దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ ఎథిక్స్ ఉన్నప్పుడే మనకు కూడా గిల్ట్ ఫ్రీగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకున్న రూపాయి ఎప్పుడూ కూడా ఎప్పుడూ సుఖపెట్టదు ఎవరిని కూడా. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదండి, అది నమ్మినా నమ్మకపోయినా దాని డ్యూటీ అది చేసుకుని వెళ్ళిపోతుంటుంది. ఒక మూవీలో ఒక డైలాగ్ కూడా ఉంది, దేవుడైనా క్షమిస్తాడేమో కానీ కర్మ కాలం క్షమించదు. కాలం ఒకసారి వెళ్ళిందంటే నువ్వు ఏం చెయ్యి మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. అలాగే మనం చేసిన కర్మఫలం ఏం చేసినా సరే దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. భగవంతుడైనా సరే క్షమిస్తాడట, కానీ కర్మ సిద్ధాంతాన్ని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. If you believe it or not, అది దాని డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతుంది. సో ఆబ్వియస్లీ ఎదుటి వాళ్ళని హర్ట్ చేసో లేకపోతే మనం మోసం చేసో తెలిసి తెలియకో ఎదుటి వాళ్ళు మన ఆ అక్కడ ఎదుటి వాళ్ళ జీవితం నాశనం అయింది అని అంటే దాన్ని అనుభవించకుండా మనం ఎక్కడికి పోలేము. So I do believe in that. So ఎవరు ఏం చేసినా సరే ఈ బెట్టింగ్ యాప్స్ కి దూరంగా ఉండండి. అండ్ మన పిల్లలకి, మన కొంచెం టీనేజ్ పిల్లలు, ఎదిగే పిల్లలు ఉంటే వాళ్ళు తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు, మా అమ్మ నాన్న ఏంటి తెలియక ఇంత కష్టపడుతున్నారు అని అనుకుంటారు. కష్టపడింది ఎవరికి రూపాయి రాదు నాన్న అని చెప్పి వాళ్ళని జాగ్రత్తగా చూడాలి. ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి చెప్తూ ఉండాలి, చూడండి ఇట్లాంటివి నమ్మకూడదు, ఏ లింక్స్ అన్ని వస్తుంటాయి పిచ్చి పిచ్చి లింక్స్ అన్ని, అట్లాంటివి ఏవి కూడా క్లిక్ చేయకూడదు. ఇట్లాంటివన్నీ మనం ఎప్పటికప్పుడు చెప్తున్నాం. ఆ మా అబ్బాయికి అన్ని తెలుసు అని అనుకుంటే పప్పులో కాలేసేది మనమే. ఎందుకంటే పిల్లలు కదండి, కొత్త కొత్త వాటిని ఇప్పుడు టెక్నాలజీ చాలా అడ్వాన్స్ గా ఉంది. ఇవాళ ఉన్న టెక్నాలజీ రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, ఇలా అడ్వాన్స్ అయిపోతుంది. మనం కూడా దానికి తగ్గట్టుగా మనం పిల్లల్ని అవేర్నెస్ పెంచుతూ పెంచుతూ ఉండాలి. పిచ్చి పిచ్చి లింక్స్ కానివ్వండి, ఫ్రీ గిఫ్ట్స్ అని కానివ్వండి, ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ గురించి కానివ్వండి, గేమింగ్ యాప్స్ గురించి కానివ్వండి, లేకపోతే ఎక్కడైతే డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయో ఆ వాటికి దూరంగా ఉండాలి అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే పేరెంట్స్ గా మనకు తెలుసు కానీ పిల్లలకి ఆ విషయం తెలియదు కాబట్టి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండాలి. కొత్త కొత్త స్కామ్స్ కూడా వస్తూ ఉంటాయండి. సో వాటి గురించి కూడా మనము తెలుసుకుందాం, మన పిల్లలకి తెలియజేద్దాము. సో నేను ఆల్రెడీ ఫ్యూ డేస్ గా ఈ ఇట్లా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి మనం న్యూస్ లో వింటూనే ఉన్నామండి. అండ్ నిన్ననే మా ఫ్రెండ్ కూడా ఇలా కాల్ చేసి మా వాచ్మెన్ వాళ్ళ అబ్బాయి ఇలా ఇలా చేశాడు అని చెప్పంగానే, అది అంటే నేను ఇన్నాళ్ళు అనుకునేదాన్ని ఏదో ఎక్కడెక్కడో జరుగుతున్నాయి నేను అనుకునేదాన్ని, కానీ ఇట్లా మనకి దగ్గరలోనే, she lives very near by, so మనకి తెలిసిన వాళ్ళ ఇంత దగ్గరగా కూడా ఇంత ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, ఇట్లా చేస్తున్నారా అని చెప్పి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఇంతలాగా వెళ్తున్నాయి అని అంటే ప్రమోషన్స్ కూడా ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్ కదండి. చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ తెలుస్తుంది అని అంటున్నారు. కొంతమంది సెలబ్రిటీస్ కూడా చేస్తున్నారు, బట్ వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయరు. కొంతమంది నార్మల్ యూట్యూబర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళని అందరూ క్వశ్చన్ చేస్తారు. ఎవరు చేసినా చేయకపోయినా అవతల వ్యక్తి లైఫ్ రిస్క్ లో ఉంది అని అంటే ఎవరు చేయకూడదు అని నేను అనుకుంటాను. బట్ మీరు చేయండి, మీరు చేయకూడదు అని నేను ఎవరికి చెప్పలేను కాబట్టి నా సైడ్ నుంచి ఒకటే రిక్వెస్ట్, ఈ బెట్టింగ్ యాప్స్ వాటిని ఏది నమ్మకండి. ఆస్ట్రాలజీ అంటారా, అది మీ ఓన్ బిలీఫ్స్ కి సంబంధించిన విషయం. దాని గురించి నేను ఎలాంటి సజెషన్ కానీ ఎలాంటి కమెంట్ కానీ చేయదలుచుకోలేదు. సో ఇదే ఫీల్డ్ లో మేము కూడా ఉన్నాం కాబట్టి మేము ఎలా చూస్ చేసుకుంటున్నాము, ఎందుకంటే అందరికీ వస్తాయి ప్రమోషన్స్, బట్ అంటే కొంచెం ఎస్టాబ్లిష్ అయిన ఛానల్స్ అన్నిటికీ వస్తాయి. కాకపోతే వాటి నుంచి మేమైతే చాలా జాగ్రత్తగా వాటి ఎటువంటి ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి ఇట్లాంటివన్నీ చూసుకొని వాటిని మాత్రమే ప్రమోట్ చేయడం జరుగుతుందండి. సో మమ్మల్ని కూడా పూర్తిగా నమ్మమని నేను చెప్పట్లేదు. ఏది చెప్పినా సరే జనరలైజ్ చేసి చెప్తారండి ఎవరైనా సరే, not to a single person. Suppose ఒక క్రీమ్ ఉందనుకోండి, ఈ క్రీమ్ కొత్తగా లాంచ్ చేశారు పలానా కంపెనీ వాళ్ళు అని జనరలైజ్ చేసి చెప్తాం. ఈ క్రీమ్ లో ఇవి ఇవి ఉన్నాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కి ఇది సొల్యూషన్ అట అని చెప్పి మేము ప్రమోట్ చేస్తాం. బట్ జనరలైజ్ చేసి చెప్తాం కానీ పర్టికులర్ గా కాదు. మీ ఓన్ థింకింగ్, మీ ఓన్ హోంవర్క్ చేసుకొని దాని గురించి ఆలోచించుకొని అది అవసరము ఉంది, అది మేము అఫోర్డ్ చేయగలము అనుకుంటేనే అవి కూడా కొనుక్కోవాలండి. బట్టలు కానీ, చీరలు కానీ, నగలు కానీ, క్రీమ్స్ అండ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఏవైనా సరే మనకి అవసరం ఉంది అనుకుంటేనే ఎవరైనా కొనుక్కుంటారు. జనరలైజ్ చేసి చెప్పేటప్పుడు nobody is telling you personally do this or buy this అని చెప్పి. సో మీ ఫేవరెట్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినా సరే మీ కుటుంబ పరిస్థితి ప్రకారం, మీ అవసరాల ప్రకారం, మీ ఆర్థిక పరిస్థితి ప్రకారం అన్ని ఆలోచించుకొని ఏదైనా సరే మీరు సోషల్ మీడియాలో చూసిన దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, అందుకే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, ఎందుకంటే పీపుల్ గెట్ ఇన్ఫ్లుయెన్స్డ్ కాబట్టి. సో అవన్నీ ఆలోచించుకొనే మీరు పర్చేస్ చేసుకోవడం better. Even it's if it is a small pennies అయినా సరే అది అవసరము అని అనుకుంటేనే కొనుక్కోవాలి, లేకపోతే ఎవరు చెప్పినా సరే ఓకే, దాని గురించి తెలుసుకొని వదిలేయచ్చు, ఇలా విని ఇలా వదిలేయచ్చు.
సో మేము కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం నా బాధ్యత అని అనుకున్నాను. సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.